Hi friends, welcome to M M C భార్యాభర్తల జోక్స్. భార్య: ఏమండి, మీకు లాటరీలో ఒకరోజు కోటి రూపాయలు వచ్చాయి. సరిగ్గా అదే రోజు నన్నెవరో కిడ్నాప్ చేసి కోటి రూపాయలు డిమాండ్ చేశారు. అప్పుడు మీరేం చేస్తారు? భర్త: ఒకే రోజు రెండు లాటరీలు తగిలేంత అదృష్టం నాకుందంటే చచ్చినా నమ్మను. చీరల షాప్కు వెళ్ళిన ఆడోళ్ళు, వైన్ షాప్కి వెళ్ళిన మగాళ్ళు త్వరగా బయటకు వచ్చినట్లు చరిత్రలో లేదు. ప్రపంచంలో ఎవ్వరూ శాకాహారులు కాదు. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి ఎవరిదో ఒకరిది బుర్ర తినే ఉంటారు. అత్యవసర పరిస్థితుల్లో కూడా భార్య దగ్గర అప్పు అస్సలు తీసుకోకూడదు. నాలుగు నెలల క్రితం నేను రెండు వేలు తీసుకున్నా. ఇప్పటికీ మూడు సార్లు పూర్తిగా ఇచ్చేశా. అయినా ఇంకా పదిహేను వందలు బాకీ మిగిలే ఉంది. విరాజ్: బేబీ, ఎక్కడున్నావు? నేను మా నాన్నగారితో కలిసి కారులో వెళ్తున్నాను. బేబీ, నీకు తర్వాత కాల్ చేస్తాను. ఇంతకీ నువ్వు ఎక్కడ ఉన్నావు? విరాట్: నువ్వున్న బస్సులోనే నీ వెనక సీట్లో కూర్చున్నాను. ప్రతిరోజు మీరు భోజనం చేసే ముందు ఒక మూగజీవికి తిండి పెట్టండి. అంతా మంచే జరుగుతుంది. మా ఆవిడ నాకు భోజనం పెట్టాకే తింటుంది తెలుసా? ఏమండి మూర్తి గారు, మీ ఇంట్లో విచిత్రంగా ఎలకని చూసి పిల్లి భయపడి పరిగెత్తుతోందేంటి? పిల్లి నేను పెంచాను, ఎలుకను మా ఆవిడ పెంచింది, అంతే. Please like this video. Thank you. Share చేయండి.